సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి ప్రదీప్ గారిది డ్యూడ్ అనే మూవీకి సంబంధించి ట్రైలర్ అయితే వచ్చింది. దాని సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొస్తున్నాను. సో ఇది తమిళ మూవీ అనుకోవచ్చు, మనకి డబ్బింగ్ అయ్యి వస్తుంది. మూవీ బాగుంది, కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంది అనుకోవచ్చు. స్టార్టింగ్లోనే చెప్పేస్తారు ఒక లెఫ్ట్ హ్యాండ్ పర్సన్ అనమాట. సో యాక్చువల్లీ నేను కూడా లెఫ్ట్ హ్యాండ్ పర్సన్నే. సో కొంచెం డిఫరెంట్గా యూనిక్గానే తీసుకొచ్చారు అనుకోవచ్చు. సో మనోడికి మంచి లైఫ్ ఉంటుంది, బాగానే ఉంటాడు. ఏమంటారు, ఒక అమ్మాయి చెప్తుంది సిగరెట్ తాగాలనిపించినప్పుడు చాక్లెట్ తిని అంటాడు. వానికి ఈజీగా ఏమంటారు ఫ్రెండ్స్ లవ్ బాగా అనిపిస్తుంది. లాస్ట్కి వచ్చేసరికి అయితేనేమో వద్దు అనేసి అయితే అంటారు. సో మోస్ట్లీ డిఫరెంట్గా యూనిక్గా తీసుకొచ్చారు అనుకోవచ్చు. నార్మల్ రొటీన్ లవ్ మ్యారేజ్లా కాకుండా దీంట్లో చూపించారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మాత్రమే మొత్తం స్టోరీ అంతా కూడా బాధ ఎమోషన్స్ అంతా కూడా ట్రైలర్నే చూపించేసి అనిపించింది నాకు. అక్కడికి వద్దనుకుండా కాకుండా మూవీ ట్రైలర్ ప్రకారం కూడా చూసుకుంటే ఫీల్ గుడ్ మూవీ లాగా అనిపిస్తుంది. ఎమోషన్స్ బాండింగ్తో పాటు కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అక్కడక్కడ ఫైట్ సీన్స్ ఉన్నాయి, యూనిక్నెస్ ఉంది. మన ప్రదీప్ గారిది అయితే ప్రతి మూవీ ఒక మెసేజ్ ఓరియంటెడే, ఒక టీనేజ్ లైఫ్ ఎట్లా ఉంటుంది, లేకపోతే చదువు చదివినాక అమ్మాయి లవ్ ఎఫెక్షన్ వీటిలో వల్ల ఎట్లా ఉంటారు అనే దాని మీద బాగా చూపించారు అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ట్రైలర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మూవీ ఎప్పుడు వస్తుంది అంటే మాత్రమే నెక్స్ట్ వీక్ వస్తుంది, అక్టోబర్ 17th రోజున. సో ఒకవేళ ఇట్లా మీరు ఈ మూవీ చూడాలి అనుకుంటే మాత్రమే థియేటర్లో వాచ్ చేయమంటాను. కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది అన్నమాట స్టోరీ కాన్సెప్ట్. టైటిల్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు, డ్యూడ్ అనే టైటిల్ అయితే డిఫరెంట్గా అనిపించింది. అండ్ నా ఒపీనియన్లో మాత్రమే కొత్త ఫ్రెష్గా అనిపించింది ట్రైలర్ చూసినాక. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.